నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇది కదా ట్విస్ట్ అంటే. ఐబొమ్మ నాది అని ఎవరు చెప్పారని ప్రశ్నించిన ఐబొమ్మ రవి. అనుకున్న దానికన్నా ముందుగానే దర్శనాలు ప్రారంభించాం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. సంక్రాంతికి హైదరాబాద్ విజయవాడ హైవేపై టోల్ ఫ్రీ ప్రయాణం తెలంగాణ సర్కార్ కీలక యోచన. వైకుంఠపురంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న మంత్రి దామోదర్ రాజనరసింహ దంపతులు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు తుడా చైర్మన్ మరియు టీటీడీ ఎక్స్ అఫీషియో బోర్డు సభ్యులు డాలర్స్ దివాకర్ రెడ్డి మరియు చంద్రగిరి శాసన సభ్యులు పులివర్తి నాని తదితరులు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారి దర్శనార్థం తిరుపతికి వచ్చిన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డిని డాలర్స్ దివాకర్ రెడ్డి తిరుపతి విమానాశ్రయంలో పుష్పగుచ్చంతో ఘనంగా స్వాగతించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రితో ముచ్చటిస్తూ వైకుంఠ ఏకాదశి పర్వదినాన తిరుమల శ్రీవారి దర్శనం సుఖ సంతోషాలతో జరగాలని ఆకాంక్షించారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజా నరసింహ దంపతులు సంగారెడ్డి పట్టణంలో ఉన్న ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి పల్లకి సేవలో భక్తులతో కలిసి పాల్గొన్నారు. దేవాలయం అభివృద్ధికి రాజగోపురం నిర్మాణానికి కృషి చేస్తామన్నారు. దేవాలయం అభివృద్ధికి రాజగోపురం నిర్మాణానికి కృషి చేస్తామన్నారు మంత్రి దామోదర రాజా నరసింహ.
పెద్ద మనిషి ఇక్కడ నిలబడుతున్నాడు, ఏమడుగుదా అని చెప్పండి. వస్తున్నారు ఆ ఇటుక అక్కడ ఎంత మేడం ఉందా అక్కడ జరగండి.
చరణారవిందార్పణమస్తు.
జగిత్యాల అర్బన్ మండలం ధరూర్ గ్రామానికి చెందిన పెండం గోపి తన తల్లి గంగును ఓ వ్యక్తి కాలుతో తన్నటం వలన తన తల్లి చనిపోవటం జరిగిందని, దీనిపై జగిత్యాల డీఎస్పీతో విచారణ జరిపించకుండా మెటుపల్లి డీఎస్పీ రాములు ఇన్ఛార్జిగా విచారణ జరిపించారు. ఈ కేసు విషయంపై ఎన్నిసార్లు ప్రశ్నించినా సమాధానం లేదు. రాజకీయ ప్రమేయంతో కేసు మూసివేయడానికి ప్రయత్నిస్తున్నారని తెలుస్తుంది. ఈ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎస్సీ ఎస్టీ కమిటీ సమావేశం జరుగుతున్న సందర్భంగా ఈ కేసు గురించి అడిషనల్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వెంటనే జగిత్యాల డీఎస్పీతో పునర్విచారణ జరిపించాలని అడిషనల్ కలెక్టర్ మరియు ఎస్సీ ఎస్టీ కమిటీ అధికారులు కోరటం జరిగిందని బాధితుడు వాపోయాడు.
నా పేరు పెండం గోపి, మాది దరూరు గ్రామం. మా అమ్మగారైన పెండం గంగు ఒక దుర్మార్గుడు కా ఛాతిలో తన్నడం వల్ల మా అమ్మగారు చనిపోయారు. అటు విషయం మేము జగిత్యాల పో పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇస్తే కేసు వేసారు. అటు కేసు విషయంగా జగిత్యాల డిఎస్పీ గారు లీవ్లో ఉన్నారని తెలిసి మెట్పల్లి డిఎస్పీ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇటు సంఘటన తేదీ ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున జరిగింది. ఇప్పటికీ సంవత్సరం అవుతున్న మెట్పల్లి డిఎస్పీ గారు మాకు ఎలాంటి న్యాయం చేస్తలేడు. మాకు ఎలాంటి కేసులో ఏం జరిగిందని ఏ విషయం చెప్తలేడు. ఈరోజు మాకు తేదీ ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లాకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ కమిటీ మెంబర్లది ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన మీటింగ్ జరుగుతుందని తెలిసి నేను జిల్లా కలెక్టర్ మేడం గారికి నా యొక్క దరఖాస్తును ఇచ్చిన. అట్టి మీటింగ్లో ఎస్సీ ఎస్టీ కమిటీ బాడీ మెంబర్లు, జగిత్యాల జిల్లాకు సంబంధించిన మెంబర్లు మరియు మెట్పల్లి డిఎస్పీ రాములు గారు మరియు జగిత్యాల డిఎస్పీ గారు మరియు జిల్లా కలెక్టర్ మేడం గారు ఉన్నారు. వారికి నా యొక్క బాధను నేను చెప్పుకున్నాను. ఇటు కేసును జగిత్యాల డిఎస్పీ గారికి మళ్ళీ రీఎంక్వైరీగా రీఎంక్వైరీ చేయమని ఇచ్చి ఈ రీఎంక్వైరీ చేయమని చెప్పి నేను నా యొక్క దరఖాస్తు విన్నవించుకున్నాను. నేను దళితుడైన నాకు మా అమ్మగారి కేసులో న్యాయం జరగాలని, ఎవరైతే మా అమ్మను కాలుతో తండ్రో వాళ్ళకి శిక్ష శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను. కావున నా యొక్క దరఖాస్తు స్వీకరించి నాకు న్యాయం చేయగలరని గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి నేను నా నా బాధను నేను విన్నవించుకుంటున్నాను. నాకు న్యాయం చేయగలరని మనవి.
శ్రీవారి ఆలయంలో ఘనంగా ప్రారంభమైన వైకుంఠ ఏకాదశి వేడుకలు ధనుర్మాస కైంకర్యాల అనంతరం అర్ధరాత్రి దాటాక వైకుంఠ ద్వార దర్శనాలు షురూ చేశారు. వైకుంఠ ద్వారం ద్వారా స్వామిని తెలంగాణ సీఎం దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని వైకుంఠ ద్వార దర్శనాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. సోమవారం అర్ధరాత్రి దాటిన తర్వాత పన్నెండు గంటల ఐదు నిమిషాలకు వైకుంఠ ముఖ ద్వారాన్ని తెరిచి భక్తులకు అనుమతులిచ్చారు. ముందుగా ఆలయంలో ధనుర్మాస కైంకర్యాలు, ప్రత్యేక హారతులు, నివేదనలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం ఆలయ జియంగార్లు, అర్చకులు, టీటీడీ అధికారులు, పాలక మండలి సభ్యులు సాంప్రదాయబద్ధంగా వైకుంఠం ద్వారా ప్రదక్షిణ చేశారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు స్పందిస్తూ అనుకున్న సమయం కంటే ముందుగానే భక్తుల కోసం దర్శనాలు ప్రారంభించాం. ఎక్కడా చిన్న ఇబ్బంది కూడా కలగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీవారిని దర్శించుకున్నారు. ఆయన తన కుటుంబ సభ్యులతో కలిసి వైకుంఠ ద్వారం గుండా నడిచి స్వామివారి ఆశీస్సులు పొందారు. సీఎం రేవంత్ కు ఆలయ మహాద్వారం వద్ద టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, ఇతర అధికారులు ఘన స్వాగతం పలికారు. అలాగే పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు, ప్రముఖులు కూడా స్వామివారి సేవలో పాల్గొన్నారు.
ఎస్పీ గాక అప్పుడే తీసుకెళ్ళాలి. ఎవరు మా సెకండ్ సెకండ్ ఉన్నాడా?
మీడియా ప్రతినిధుల ముందే ఎదురుదాడికి దిగిన ఐబొమ్మ రవి వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. తనపై వస్తున్న ఆరోపణను పూర్తిగా ఖండించిన రవి, నా పేరు ఐబొమ్మ రవి కాదు, ఐబొమ్మ నాది అని మీకు ఎవరు చెప్పారంటూ మీడియాను ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశాడు. నిన్న పోలీస్ కస్టడీ ముగిసిన అనంతరం రవిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ తర్వాత మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన పోలీసులు రిమాండ్ కోరగా కోర్టు రిమాండ్ విధించడంతో అతన్ని చంచల్గూడ జైలుకు తరలించారు. రవిని కోర్టుకు తరలిస్తున్న సమయంలో మీడియా ప్రతినిధులు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేశారు. మీడియా ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం కాకుండా వారికే రవి తిరిగి ప్రశ్నలు సంధించాడు. నేను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశానని మీరు ఎలా చెప్తున్నారు? మీ దగ్గర ఆధారాలేమైనా ఉన్నాయా? పోలీసులు చెప్తే అదే నిజమా? మీడియా కోర్టు కాదు, నేను కోర్టులోనే మాట్లాడతాను అంటూ ఘాటుగా వ్యాఖ్యానించాడు. అలాగే విదేశాలకు పారిపోయారనే ఆరోపణను కూడా ఖండిస్తూ తాను ఎక్కడికి పారిపోలేదని, కుకట్పల్లిలోనే ఉన్నానని స్పష్టం చేశాడు. ఇక విచారణలో పోలీసులు షాక్కు గురిచేసే విషయాలు గుర్తించినట్టు సమాచారం. రవి తన అసలు గుర్తింపును దాచేందుకు ఇతరుల పత్రాలను దుర్వినియోగం చేసినట్టు తేలింది. మొదట తన స్నేహితుడు ప్రహ్లాద్ ధృవపత్రాలతో పాన్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నానని రవి చెప్పాడు. తీరా ప్రహ్లాద్ను విచారించగా అతనికి రవి ఎవరో కూడా తెలియదని వెల్లడైంది.
హైదరాబాద్ విజయవాడ హైవేపై ట్రాఫిక్ కష్టాలకు చెక్. సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ నుంచి ఆంధ్ర వైపు వెళ్లే ప్రయాణికులకు ఊరటనిచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పండుగ సమయంలో అత్యంత రద్దీగా ఉండే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై మూడు నాలుగు రోజుల పాటు టోల్ వసూళ్లను నిలిపివేయాలని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి యోచిస్తున్నారు. దీనికి సంబంధించి కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థకు లేఖ రాయాలని నిర్ణయించారు. ప్రతి ఏటా సంక్రాంతికి పంతంగి, కొర్లపహాడ్, చిల్లకల్లు టోల్ ప్లాజాల వద్ద వాహనాలు కిలోమీటర్ల మేర బారులు తీరుతుంటాయి. ఫాస్టాగ్ ఉన్నప్పటికీ లక్షల సంఖ్యలో వాహనాలు రావడంతో గంటల తరబడి ప్రస్తుతం ఈ హైవేపై ఫ్లైఓవర్లు, అండర్ పాస్ విస్తరణ పనులు జరుగుతుండటంతో ట్రాఫిక్ సమస్య మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. టోల్ వసూళ్ల కోసం వాహనాలను ఆపితే హైవే మొత్తం స్తంభించిపోయే ప్రమాదం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే వాహనాలు టోల్గేట్ల వద్ద ఆగకుండా సాఫీగా వెళ్లేలా చూసుకునేందుకు టోల్ మినహాయింపు ప్రతిపాదనకు తెరపైకి తీసుకొచ్చింది. ఈ అంశంపై చర్చించేందుకు మంగళవారం సచివాలయంలో ఉమ్మడి నల్గొండ జిల్లా కలెక్టర్లు, పోలీస్, ఆర్ఎంబీ అధికారులతో మంత్రి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించనున్నారు. కేంద్రం గనక ఈ ప్రతిపాదనకు సానుకూలంగా స్పందిస్తే ఈసారి సంక్రాంతి ప్రయాణం ప్రజలకు ఎంతో సౌకర్యవంతంగా మారనుంది.
ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు సంక్రాంతి పండుగ సందర్భంగా లాస్ట్ ఇయర్ కొద్దిగా ట్రాఫిక్ లో జామ్ అయి కొన్ని గంటల పాటు ట్రాఫిక్ స్తంభించడం జరిగింది. ఎందుకంటే రోడ్ లో దాదాపు పదిహేడు యాక్సిడెంట్ ఫైట్లు మూడు వందల కోట్లతో నేనే ఎంపీగా ఉన్నప్పుడు శాంక్షన్ చేపిస్తే ఆ వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ అయ్యి దాంతో పాటు మధ్య మధ్యలో బాటిల్ నెక్స్ ఉండడం, రోడ్డు మీద హైవే మీద సిటీలో ఎల్బీ నగర్ కానీ, పనామా గోడౌన్ కానీ, హయత్ నగర్ లో అటు అబ్దుల్లాపూర్ మెట్ తూప్రాన్ కానీ మొదలు పెడితే విజయవాడ వరకు కంప్లీట్ గా గంటలు గంటలు ఇలా లక్షల వెహికల్, దాదాపు మా లెక్క ప్రకారం పది లక్షల వెహికల్స్, పోయినసారి తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల వెహికల్స్ హైదరాబాద్ కి private vehicles, other than private buses, కార్లు, ఆరు వందల ట్రైన్లు కాక పోయినట్టు లెక్కలు ఉన్నాయి. దాని అందుకే అడ్వాన్స్ గా ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకి వెళ్ళి రివ్యూ చేస్తూ నేషనల్ హైవే ఆర్ఓస్, మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్ రాజ్ గారు, సూర్యాపేట, నల్గొండ, భువనగిరి, రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు రావడం జరిగింది. మిగిలిన మూడు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, మొట్టమొదటిసారి ఈఎన్సీలు ఆర్ఎండ్కి సంబంధించి ఈ రోజు రాత్రికి వెళ్ళే అన్ని ఎక్కడ కూడా ట్రాఫిక్ ఆగకుండా పోవాలి, టోల్ గేట్ల దగ్గర ఎక్కువ పెంచే విధంగా తీసుకోవాలి కౌంటర్స్. దాంతో పాటు గతంలో మనకు ఎక్కడెక్కడ యాక్సిడెంట్ స్పాట్స్ ఉన్నాయో యాక్సిడెంట్ స్పాట్ దగ్గర మొత్తం గ్రామాలకు వెళ్ళి వచ్చేది క్లోజ్ చేసుకుంటూ యూటర్న్ దూరమైన సరే యూటర్న్ కొట్టాలని, అందులో రామోజీ ఫిలిం సిటీ దగ్గర కూడా క్రాసింగ్ దగ్గర కూడా ఇబ్బంది అవుతుంది. ఇలా కొన్ని పాయింట్లు గుర్తుకొచ్చుకుంటే సుదీర్ఘంగా ఐదు గంటల పాటు మొట్టమొదటిసారి పది రోజుల ముందే ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రజలందరికీ పండుగకు వెళ్లే ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం, ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వరగా క్షేమంగా మీరు కూడా స్లోగా వెళ్ళండి. అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నాం, అంబులెన్స్లు, క్రేన్స్, డాక్టర్స్ మధ్యలో, ఎందుకంటే ఎవరైనా పెద్దవాళ్ళు లేట్ అయినా కానీ. ఇంకొకటి ముఖ్యమైనది, మా ఆర్అండ్బి స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారే ట్రాన్స్పోర్ట్ సెక్రటరీ కాబట్టి ఆయన ద్వారా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ద్వారా అక్కడ నల్గొండ చౌటుప్పల్ ఆ ఏరియాలో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. హెవీ వెహికల్స్ ఏది లేకుండా ఎయిత్, నైన్త్, టెన్త్, లెవెన్త్ ఈ నాలుగు రోజులు హెవీ వెహికల్స్ అవి ఎవరు కూడా ఇండస్ట్రీ వాళ్ళు ఆ వెహికల్స్ ని బయటికి పంపకుండా త్వరగా చేరుకునే విధంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ రిటర్న్ లో వచ్చేటప్పుడు కూడా తీసుకోవాల్సిన చర్యలు కానీ, ఇది ఫస్ట్ టైం ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా ఇలాంటి మీటింగ్ మీటింగ్ అన్ని ఏర్పాటు చేసి ఇంక్లూడింగ్ క్రెయిన్లతో సహా ఎన్ని కిలోమీటర్లకు క్రెయిన్ పెట్టారు. నిన్న సీఎం గారితో మాట్లాడితే గౌరవ సీఎం గారు కూడా డీజీపీ గారికి, ఇంటెలిజెన్స్ ఏడీజీ విజయ్ కుమార్ గారికి ఆదేశాలు ఇచ్చి ఉదయం డీజీ గారు కూడా వాళ్ళు కాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. దాంతో పాటు రేపు మళ్ళా వాళ్ళు కూడా రివ్యూ పెట్టుకుని ప్రతి యాభై మీటర్లకు కానిస్టేబుల్ ఉండే విధంగా ఎక్కడ ఒక వెహికల్ ఆగకుండా అన్ని చర్యలు తీసుకోవడానికి ఈ రోజు పగడబంది ప్రణాళికతో ముందుకు పోతున్నాం. టోల్ ఫీజు సంబంధించి ఇప్పుడే లేఖ కూడా రాస్తుంది. గడ్కరీ గారికి ఫస్ట్ మెయిల్ చేసి అవసరం ఉంటే పర్సనల్ గా వెళ్ళి రేపు గడ్కరీ గారు టైం ఇస్తే రేపైనా థర్టీ ఫస్ట్ అయినా ఫస్ట్ అయినా గడ్కరీ గారిని కలిసడం జరుగుతుంది. ఇంకా మన సెకండ్ కి అసెంబ్లీ ఉంది కాబట్టి రేపు సమయం ఇస్తే రేపే పోతాను, ఎల్లుండి సమయం ఇచ్చిన ఎల్లుండి గడ్కరీ గారిని కలిసి ఎగ్జామ్షన్ ఇవ్వాలని. ఎందుకంటే ప్రతి టోల్ దగ్గర హ్యాష్ ట్యాగ్ లేక టోల్ దగ్గరనే ఇరవై ఇరవై కిలోమీటర్ లైన్ ఆగుతుంది, మూడు టోల్ గేట్స్ ఉన్నాయి. దానికోసం కూడా నాకు పూర్తి నమ్మకం ఉంది గడ్కరీ గారు నా లేఖతో స్పందించి ఆ టోల్ కూడా దాన్ని ఎగ్జామ్షన్ చేస్తారని. అవసరమైతే మేము నామినల్ గా మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ద్వారా నామినల్ గా పే చేసాం. రెగ్యులర్ గా వాళ్ళకు పోయినసారి ఎంత ఆదాయం వచ్చో అంత ఇయ్యలేము, నామినల్ గా పే చేసామని చెప్పి కూడా క్లాస్ పెడతాం తప్పకుండా. ఈసారి ఒకటే మా ప్లాన్ ఏంటంటే లాస్ట్ టైం రిపీట్ కాకుండా నేను ముఖ్యమంత్రి గారు ఆలోచించుకొని నిన్న డీజీపీ గారితో మాట్లాడి ఇవాళ ఐదు గంటలు రివ్యూ పెట్టుకుని వనస్థలిపురం, హయత్నగర్ గానీ ఇక్కడ ఎల్బీ నగర్ లో గానీ ఎవరు కూడా నేషనల్ హైవే ప్లేస్ లో మీరు వెహికల్స్ ఆపినా, పార్కింగ్ లేని దగ్గర పార్కింగ్ పెట్టినా దాని మీద చాలన్ లేయడం, బండి సీజ్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా రోడ్ల మీద వెహికల్స్ ఆపొద్దని, గ్రామాలలో కూడా చిట్యాల, చౌటుప్పల్, నార్కట్పల్లి, సూర్యాపేట లాంటి ప్రాంతాల్లో కూడా మీరు హైవేల మీద రోడ్ల మీద పార్కింగ్ ఎవరు చేయొద్దు ప్రైవేట్ వెహికల్స్ అని కూడా దాని మీద కూడా పోలీసు వాళ్ళు వెంబడే సీజ్ చేసి ఆర్డర్ వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరికి కూడా మధ్య మధ్యలో ఎలాంటి ఫెసిలిటీస్ కావాలన్నా చేయడానికి ఈ ఫైర్ ఫైర్ గా సంబంధించిన కానివ్వండి, క్రెయిన్స్ కానీ ఇప్పుడే చెప్పినట్టు అంబులెన్సులు ఎవరి ఇరవై ముప్పై కిలోమీటర్లకు ఒక వన్ not eight ambulance కానివ్వండి, దాదాపు రెండు వేల మంది కానిస్టేబుల్ కావాలని చెప్పి డీజీ గారిని కోరడం జరిగింది. పొద్దున ఉదయం వారు కూడా ఆఫీసర్లతో మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఈసారి మా ప్రభుత్వం ఇబ్బంది లేకుండా చేస్తుందని చెప్పి మీ అందరు కూడా నూతన సంవత్సర సంక్రాంతికి వెళ్లే వాళ్ళందరికీ కూడా ముందుగా అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు క్షేమంగా పోయి మీరు పండుగ కుటుంబ సభ్యులతోని, బంధుమిత్రులతోని, గ్రామస్తులతోని ఆంధ్ర తెలంగాణ అందరం కలిసికట్టి అన్నదమ్ముల్లాగా ఇక్కడ కూడా పండుగ చేసుకుంటారు కదా, కాబట్టి అందరం పండుగ కలిసి చేసుకుందాం. మీరందరూ కూడా క్షేమంగా పోయి జాగ్రత్తగా రావాలని, మీకు సంబంధించిన అన్ని విషయాల్లో ఎక్కడ రోడ్ డ్యామేజ్ ఉన్నా రిపేర్లు చేయాలని ఈ రోజు నైట్ కి వెళ్ళి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ మూడు రోజులు పోయే మూడు రోజులు వచ్చేటప్పుడు మూడు రోజులు నేను కూడా హైవే మీదనే ఈసారి ఉండాలని, హైవే మొత్తం అప్ టు కోదాడ వరకు నేను పర్యవేక్షిస్తూ కలెక్టర్లు, ఎస్పీలు కూడా ఇంజనీరింగ్ అధికారులు కూడా నా ఎంబడి పెట్టుకొని ప్రత్యేకంగా వాళ్ళందరూ కూడా డ్యూటీలు అలాట్ చేశాం. ఒక్కొక్క ఈఎన్సీకి ఒక్కొక్క విభాగం. నేను కూడా ప్రత్యేకంగా ఫీల్డ్ మీదనే ఉంటున్నా ఈసారి. కాబట్టి ఆఫీసర్లు కూడా, కలెక్టర్ కూడా అందరూ కూడా అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎవరికి కూడా గతంలో లాగా ఎక్కడ ట్రాఫిక్ జామ్ లేకుండా మీ ప్రయాణానికి నా బాధ్యత అని చెప్పి గడ్కరీ గారిని కన్విన్స్ చేయడం జరుగుతుంది. ముఖ్యమైన విషయం, తెలంగాణ ఆంధ్ర ప్రజలకు సంబంధించి ఇప్పుడున్న రహదారిని ఎనిమిది లేన్గా రహదారి చేయడానికి అలా సిక్స్ లేన్ ఉంటుంది, టూ లేన్ సర్వీస్ రోడ్డు. దాన్ని పదివేల నాలుగు వందల పది కోట్లతో ఇప్పటికే డిపిఆర్ వేసి అక్కడ టెక్నికల్ కమిటీ కోసం అక్కడ అప్రూవల్ కోసం వెయిటింగ్ ఉంది. ఆ తర్వాత క్యాబినెట్ పెట్టి మార్చి లోపల టెండర్ ప్రక్రియ పూర్తి చేసి హైదరాబాద్ విజయవాడకు నాలుగు లేన్లను ఎనిమిది లేన్గా చేయడానికి టెండర్లకు కూడా సిద్ధమైంది. దాంతోపాటు ఫ్యూచర్ సిటీకి వెళ్ళి అమరావతి నుంచి బందర్ వరకు గ్రీన్ఫీల్డ్ హైవే కూడా డిపిఆర్కు సర్వేకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదొక ఇరవై వేల కోట్లు. విభజన చట్ట విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ విజయవాడకు హై స్పీడ్ వేస్తానని చెప్పి ఆ రోజు విభజన చట్టంలో ప్రధాని మన్మోహన్ సింగ్ గారు రాజ్యసభలో లోక్సభలో ప్రకటించిన ఆ రైలు మార్గం కూడా కేంద్రం సుముఖంగా ఉన్నది. దాన్ని కూడా త్వరగా ప్రారంభిస్తానికి చర్యలు తీసుకుంటున్నాం. మొట్టమొదట Hyderabad Vijayawada eight lane work మాత్రం ఏప్రిల్ నుంచి ఆ పనులు కూడా మొదలైతే వచ్చే సంక్రాంతి నాటికి సగం ఇబ్బందులు వెళ్ళిపోయి ఎయిట్ లేన్గా చేస్తే ఫ్లైట్ ఎక్కే అవసరం లేదు, ట్రైన్ ఎక్కే అవసరం లేదు. రెండున్నర గంటల్లో విజయవాడ చేరుకునే విధంగా ఈ రోడ్డు నిర్మాణానికి నేను మినిస్టర్ అయిన కానించి ఎంపీ ఉన్నప్పటికీ ఎండబడుతున్నాను. అది త్వరగా పూర్తి చేపిస్తానని రెండు రాష్ట్రాల ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఆత్మకూరు ఎం మండలంలోని పోలీస్ స్టేషన్లో ప్రేమలత అనే మహిళా కానిస్టేబుల్ డ్యూటీ టైంలో ఏకంగా ఇన్స్టాగ్రామ్ వీడియో కాల్స్లో బిజీ అయిపోయారు. ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్లకు ఇది మా ఫ్రెండ్లీ పోలీస్ స్టేషన్ అంటూ మాకు ఏం పని లేదు, అందుకే వీడియో కాల్లోకి వచ్చానంటూ రచ్చ చేసింది. సామాన్య ప్రజలు సమస్యలు ఉంటే కంప్లైంట్ ఇవ్వటానికి వస్తే పట్టించుకోవటానికి టైం లేదంటారు. వీడియో కాల్స్కి టైం ఉందా అంటూ నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చేస్తుంది.
ఆ వీళ్ళు మా బ్రదర్స్ నాతో పాటు చేస్తారని చూపి
లేరు వాళ్ళు ఆ లోపల.
బనకచర్లకు కావాల్సిన అత్యంత కీలకమైన అనుమతులు సిడబ్ల్యూసీ నుండి వచ్చాయి. ఈ అనుమతులు వచ్చినా తెలంగాణ ప్రభుత్వానికి కనిపించడం లేదా? పడుకున్నట్లు నటిస్తున్నారా? రేవంత్ రెడ్డి చిల్లర మాటలే మాట్లాడతాడా? రాజకీయ ప్రయోజనాల గురించి ఆలోచించేది లేదా? గురువుకు గురుదక్షిణ ఇస్తున్నాడా? ఆంధ్ర అల్లుడు ఉన్నంత మాత్రాన నీళ్లు ఆంధ్ర వాళ్లకు ఇవ్వాలంటూ హరీష్ రావు ధ్వజమెత్తారు.
ఇప్పుడు బనకచర్ల మీద కూడా అట్లే చేసిండు. బనకచర్ల మీద మేము జంగు సైరన్ కొట్టి ఆంధ్రప్రదేశ్ హుషారు చేసింది. ఏం చేసింది? లేలే మేము బనకచర్ల వెనకకు తీసుకుంటున్నాము అన్నది మధ్యలో. అది ఎందుకు వెనకకు తీసుకున్నారు అనే కనీస సోయి కూడా ఈ ముఖ్యమంత్రికి లేదు, ఈ నీళ్ల మంత్రికి లేదు. లేక ఏమన్నారు తెలుసా? లేలే మా పోరాటానికే బనకచర్ల వెనకకు తీసుకున్నది ఆంధ్రప్రదేశ్, ఇది మా విజయం అన్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. అయితే ఇలా కనీస సోయి లేదు. యాక్చువల్గా బనకచర్ల ఎందుకు వెనకకు తీసుకున్నారో తెలుసా బైసబ్? బనకచర్ల అంటే గోదావరి బనకచర్ల, అది లింకు. గోదావరి బనకచర్ల లింకులో మీరు చూసినట్టయితే గోదావరి నుంచి బనకచర్ల అనేది Srisailam back water head regulator. Srisailam back వాటర్లో కృష్ణా జలాలకు గోదావరి జలాలను కలిపేది ఆ డబల్ లైన్ ఉంది కదా, అది బనకచర్ల. ఆ టూ లైన్స్ ఉన్నది last point is Banakacherla, red లో ఉన్న లాస్ట్ పాయింట్ బనకచర్ల. అయితే ఆ ఎప్పుడైతే గోదావరి నీళ్లు తీసుకుపోయి కృష్ణాల కలుపుతామో ఆ లాస్ట్ పాయింట్లో పెడితే దాన్ని బనకచర్ల అంటాం. గోదావరి నీళ్లు కృష్ణాల కలిస్తే ఏమవుతుంది? మనకు బచావత్ అవార్డు ఉంది. బచావత్ అవార్డు ప్రకారంగా మనకు నీళ్ళు వస్తాయి. Forty five twenty one fourteen. Bachawat award ఏం చెప్పింది మనకు? గోదావరి నీళ్లు పోలవరం ద్వారా కృష్ణాకు మళ్లిస్తే నలభై ఐదు అబో నాగార్జున సాగర్, ఇరవై ఒకటి మహారాష్ట్ర, పద్నాలుగు కర్ణాటకకు చెందుతాయి. ఇంతకు మించి తీసుకపోతే కూడా ఇదే రేషియోలో పై రాష్ట్రాలకు హక్కు ఉంటది అని బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ఇచ్చింది. అయితే వీళ్ళు గోదావరి బనకచర్ల పెట్టంగానే ఏమైంది? గోదావరి బనకచర్ల ప్రపోజల్ ఇయ్యంగానే కర్ణాటక మహారాష్ట్ర ఉత్తరాలు రాసినాయి. ఇగో ఇది కర్ణాటక రాసిన ఉత్తరం, ఇది మహారాష్ట్ర రాసిన ఉత్తరం. ఏదైతే నది పరివాహక ప్రాంతంలో ఉండే అన్ని రాష్ట్రాలను కూడా కామెంట్స్ అడుగుతాడు. కర్ణాటక వాడు ఏం రాసిండు? జస్ట్ చదివి వినిపిస్తా. Now according to the instant P F R, the state of Andhra Pradesh is diverting additional two forty three T M C under Polavaram Banakacherla link project, from which Karnataka would become entitled for further additional use of sixty-four T M C as per the interstate agreement mentioned above అని బచావత్ అవార్డు లెక్క ప్రకారంగా ఏదైతే ఆ ఫోర్టీన్ టీఎంసీ లెక్క ఉందో ఆ ఫోర్టీన్ టీఎంసీ లెక్క ప్రకారంగా మీరు గోదావరి బనకచర్ల ప్రాజెక్టు కడితే మాకు అరవై నాలుగు టీఎంసీలు వస్తాయి, డేట్ చెప్పండి, మేము ఆ రోజుకే అరవై నాలుగు ఆపుకుంటాం మీదనే కృష్ణానది జలాలు అని చెప్పి ఇది కర్ణాటక రాసిన ఉత్తరం. మహారాష్ట్ర కూడా వీళ్ళకు కూడా ఇరవై ఒకటి ఉంది కదా, forty five twenty one fourteen, ఆ ట్వంటీ వన్ మేము ఈడ ఆపుకుంటాం మీద గో కృష్ణానది జలాలని వీళ్ళు రాసిండ్రు.
అప్పుడు ఆంధ్రప్రదేశ్కు జ్ఞానోదయమై కృష్ణల గోదావరి నీళ్లు కలిస్తే పాత బచావత్ అవార్డు ప్రకారంగా కృష్ణా నదిలో నలభై ఐదు తెలంగాణకు, ఇరవై ఒకటి మహారాష్ట్రకు, పద్నాలుగు కర్ణాటకకు పోతున్నాయి. ఇప్పుడు ఈ టూ ఫార్టీ తీసుకపోతే కూడా అదే రేషియోలో వాళ్ళకి హక్కు దొరుకుతుంది, సుప్రీంకోర్టు పోయినా వాళ్ళకి నీళ్లు పోతాయి అనే సోయి జ్ఞానోదయం ఆంధ్రప్రదేశ్కి అయింది. మన తెలంగాణ వాళ్ళకి గాలే కాక ఏమంటారు, ఇది అయ్యే బనకచర్ల ఆగిపోయిందని సంకలు గుద్దుకొని ఇది మా విజయమే అన్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. వాళ్ళు ఏం చేసింది, ఇప్పుడు కృష్ణల కలపకుండా డైరెక్ట్ నల్ల మల్లసాగర్ అని పెట్టిండు. కృష్ణల కలిస్తే బచావత్ అవార్డు వర్తిస్తుంది, నల్ల మల్ల సాగర్ అంటే బచావత్ అవార్డు వర్తించదు. డిఫరెన్స్ is దానికి దీనికి పెద్ద తేడా లేదు. ఫస్ట్ ప్యాకేజ్ సేమ్. ఏది మొదటి ప్యాకేజీలో మన పోలవరం నుంచి బ్యారేజీలో కృష్ణా బ్యారేజ్లో వేసుకునేది సేమ్, అక్కడి నుంచి బ్యారేజ్ నుంచి మళ్ళీ బొల్లంపల్లి రిజర్వాయర్ వరకు తెచ్చేది సేమ్, బొల్లంపల్లి నుంచి నల్లమల్ల సాగర్ దగ్గర ఆపేస్తుండు, ముందుకు పోతే బనకచర్ల, ముందుకు పోకుండా నల్లమల్ల సాగర్ దగ్గర ఆపి ఓ టనల్ కొట్టి కిందికి తీసుకుపోతుండు. బనకచర్లకు పోతే ఏమైందంటే రెడీమేడ్ సిస్టమ్ ఉంది, ఆ సిస్టంలో పోస్తే ఆటోమేటిక్ రాయలసీమ అంతా పారుతుంది. ఇప్పుడు ఉపాయం ఏం చేసింది, కృష్ణకు కలిపితే పైన రాష్ట్రాలకు హక్కు దొరుకుతుంది కనుక కలపకుండా మధ్యలోనే ఆపి టనల్ కొట్టి కిందికి కలుపుకుంటుండు, కృష్ణలో కలపకుండా. ఇది కర్ణాటకకు అర్థమైంది, మహారాష్ట్రకు అర్థమైంది, ఆంధ్రప్రదేశ్కి అర్థమైంది, కానీ మనోళ్ళకి అర్థం కాలేదు. ఏది మా విజయమే, మేము కొట్లాడితే బనకచర్ల ఆగిపోయింది అన్నారు. అది ఆగలే, డబుల్ దెబ్బ తగిలింది. మొదటి దెబ్బ గోదావరి నీళ్లు పోయేది ఎట్లా పోతున్నాయి, రెండవ దెబ్బ బచావత్ అవార్డు ప్రకారంగా రావాల్సిన నలభై ఐదు కూడా రాకుండా పోతున్నాయి, డబుల్ దెబ్బ తగిలింది. అంటే మనోళ్ళు ఆ రకంగా ఇవాళ తెలంగాణకు అన్యాయాన్ని తలపెడతా ఉన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఇది కదా ట్విస్ట్ అంటే, ఐబొమ్మ నాది అని ఎవరు చెప్పారని ప్రశ్నించిన ఐబొమ్మ రవి. అనుకున్న దానికన్నా ముందుగానే దర్శనాలు ప్రారంభించాం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. సంక్రాంతికి హైదరాబాద్ విజయవాడ హైవేపై టోల్ ఫ్రీ ప్రయాణం, తెలంగాణ సర్కార్ కీలక యోచన. వైకుంఠపురంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న మంత్రి దామోదర్ రాజనరసింహ దంపతులు.